నమస్కారం అండి, నా పేరు శ్రీదేవి ఉప్పలపాటి. నేను గ్రానీస్ గవర్నమెంట్ అని ఆర్గనైజేషన్ని రిప్రజెంట్ చేస్తాను. ఇది నేనే స్టార్ట్ చేశాను. దీంట్లో ఏంటంటే న్యాచురల్లీ ప్రాసెస్డ్ కారం, కారం పొళ్ళు, ఇంకా పసుపు ఇలాంటివన్నీ ఐటమ్స్ ఇస్తామన్నమాట. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అందరికీ అవైలబుల్ ఉండడము అనేది కొంచెం కష్టము, పైగా అవి చాలా కాస్ట్తో కూడిన ఇది. సో అందుకని చెప్పి ఆర్గానిక్ ఇవ్వలేకపోయినా కూడా తక్కువ కెమికల్స్తో వాడి కెమికల్ ఫ్రీగా పండించిన పంట నుంచి నేను మిరపకాయలు తీసుకుని ఒకే పంటలో పండించిన మిరపకాయలు తీసుకుంటాను. దానివల్ల ఏంటంటే మీకు కారం కానీ ఏదైనా దాని టెక్స్చర్ కానీ కలర్, టేస్ట్, ఫ్లేవర్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఒకే పంటలో తీసుకోవడం వల్ల ఆ రైతుకి హెల్ప్ అవుతుంది, ప్లస్ మన క్వాలిటీ కారం కూడా మెయింటైన్ అవుతుంది. సో ఈ కారము నేను ఎండబెట్టిన తర్వాత తొడిమలు తీసేసి పట్టించిన కారం అండి. దీంట్లో ఇంకేం కలపము, కారం అలా తీసుకుంటాము. ఇది గుంటూరు మిరపకాయలు. గుంటూరులో కూడా గుంటూరు కారం అనగానే అందరూ ఫస్ట్ చాలా కారంగా ఉంది, అమ్మో తినలేము అని వెళ్ళిపోతుంటారు. కానీ గుంటూరులో అన్ని రకాల మిరపకాయలు పండిస్తారు. ఇది ఎక్కువ కారం ఉన్నది, తక్కువ కారం ఉన్నది, మీడియం కారం ఉన్నది, అలా మనకి మిరపకాయని బట్టి కారం వస్తుంది. పచ్చిమిరపకాయలు కూడా ఎవరైనా మార్కెట్ లో తీసుకుంటే చూసుండొచ్చు, బాగా డార్క్ గా ఉన్న కాయలు ఎక్కువ కారం రావడము, లావుగా ఉన్నవి తక్కువ కారం రావడము, లైట్ లేత రంగులో ఉన్నవి తక్కువ కారం ఉండడము అలా జరుగుతుంది. అలాగే ఎండు మిరపకాయలు కూడా అలాగే గ్రేడింగ్ ఉంటాయి. ఆ గ్రేడింగ్ ని బట్టి మీరు స్పైస్ లెవెల్ మేనేజ్ చేసుకుంటాం అనమాట. సో మీకు ఎలాంటి కారం కావాలన్నా నేను సప్లై చేయగలను, బల్క్ లో అయినా సరే తక్కువైనా సరే, ఎలాగైనా retail and wholesale everything is available. తర్వాత వీటితోటి నేనేం చేశానంటే పసుపు, తర్వాత ఈ కాకరకాయ కారము, ఇవన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్ లో ఇవి కూడా చేస్తున్నాను. హోల్సేల్ గా అయితే కారమే చేస్తాము. నల్ల నేతి నల్ల కారము, మామూలుగా నల్ల కారం అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఇది కలర్ కూడా నల్లగా ఉంది. నేతి నల్ల కారం అంటే ఏంటంటే నెయ్యి కూడా అందులో కలుపుతాం అన్నమాట. కలవడం వల్ల అది అలా వస్తుంది. తర్వాత రసం పొడి, సాంబార్ పొడి, ఇలాంటివి వేరే కారం పొడులు అవి చాలా ఉన్నాయండి. దీంతో పాటు కర్రీ మసాలా ఉంటుంది, కూర కారం అన్నమాట. మామూలుగా బ్యాచులర్స్ కానీ ఇండివిజువల్ గా మనకి హడావిడిగా వంట చేసుకునేటప్పుడు ఏదైనా చేయలేకపోయినా మనకి ఏంటంటే ఇది రెడీగా ఉంటుంది. దీంట్లో 9 రకాల దినుసులు కలుపుతాము మిరపకాయలతో పాటు. దీనివల్ల ఏంటంటే మనం వెజిటబుల్ బాయిల్ చేసుకుని ఇది వేసేసుకుని పోపులో డైరెక్ట్ గా ఇదే కారం వేసుకుని కలుపుకుని తినేసేయచ్చు అనమాట. కూర రెడీ అయిపోతుంది. అలాగే సాంబార్ కారము అలా చాలా ఉన్నాయండి. మినప కారము, అవిసె గింజల కారము, కంది కారము, వెల్లుల్లిపాయలు అన్నిట్లోనూ వేస్తాము. ఒకవేళ వెల్లుల్లిపాయలు వద్దు అనుకుంటే విడిగా నాకు ఆర్డర్ ఇస్తే నేను వెల్లుల్లి లేకుండా చేసిస్తాను అనమాట. ఇది నా కార్డ్ అండి. గ్రానీస్ గవర్నమెంట్ అనే పేరుతో చేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9849382709. నేను హైదరాబాద్లోనే ఉంటానండి. మాకు స్టోర్ ఏం లేదు ప్రత్యేకంగా, ఓన్లీ ఆన్లైన్ చేస్తాను ఇంటి నుంచి. Thank you so much అండి.